అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇవాళైతే మీకోసం సరికొత్త కలెక్షన్స్ అయితే మీ ముందుకైతే వచ్చేసాము. ఇవన్నీ మనకి సూక్ష్మ లోపాలు గల శారీస్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను మీకోసం శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని షేర్ చేయండి. రెగ్యులర్గా మంచి నెంబర్ వన్ కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో రెగ్యులర్గా మీకు అందిస్తూ ఉంటామండి. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అండి, ప్యూర్ లెనిన్ కాటను. ఇదైతే పల్లో పార్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి బార్డర్ మనకి, ఇదిగోండి పై పక్క వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. ఇదిగోండి కింద పక్క వచ్చేసి మనకి పెద్ద బార్డర్ వస్తుందండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసింది. ఇదిగోండి శారీ మొత్తం మనకి ఇలాగా ఫుల్లీ ఆల్ ఓవర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి దీనికి మనకి ఇదిగోండి పైన బార్డర్లో కొద్దిగా వీవింగ్ డిఫెక్ట్ వచ్చిందండి. ఇంకా చూద్దాము. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ ఫ్రెండ్స్. దీనికి ఒకటే ప్రాబ్లం అండి. ఇదిగోండి పైన మనకి కట్టు చెంగులో దోపుడు దోపుడులోకి అలా పోతుందండి. ఇది వీవింగ్ ప్రాబ్లం అండి. ఇంకా మిగతా ప్రాబ్లం అయితే ఏం కనబడలేదు. ఇవన్నీ సూక్ష్మ లోపాలు గల శారీస్ అండి. మినిమం నాకు తెలిసి ఇవన్నీ ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు ఆ రేట్ అయితే ఉంటాయండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే మనం అందిస్తున్నాము. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలండి, ప్లస్ షిప్పింగ్ అండి. ఎవరైనా సరే టూ శారీస్ కానీ అంతకన్నా ఎక్కువ కానీ మీరు బుక్ చేసుకున్నట్టయితే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదిగోండి ఇదైతే శారీ కలర్ రెడ్ అండి. బార్డర్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ మనకి. ఇదిగోండి ఇక్కడ లైట్గా మనకి ఇదిగోండి కొద్దిగా లైట్గా పోగు, ఇదిగోండి ఇక్కడ కొద్దిగా ప్రాబ్లం వచ్చింది చూడండి, కొద్దిగా వీవింగ్ ప్రాబ్లం వచ్చింది. ఇదిగోండి ఇదైతే పళ్ళు అండి. మీకు ప్రాబ్లం వచ్చిందని చెప్పా కదా ఇందాక, అది మీకు ఎక్కడికి వస్తుందంటే ఇదిగోండి ఇది బ్లౌజ్ తీసేస్తారు కదా, మీకు కట్టు చెంగులోకి వస్తుందండి. ఫస్ట్ కట్టు చెంగులోకి వస్తుంది ప్రాబ్లం, స్మాల్ ప్రాబ్లం ఉంది వీవింగ్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అన్ని కాస్ట్లీ శారీస్ అండి, ఏడు వందలు ఎనిమిది వందలు ఆ రేంజ్వి. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలకే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ వస్తుందండి శారీ. ఇదిగోండి ఇదైతే పళ్ళు పార్ట్ ఫ్రెండ్స్. ఓవరాల్గా శారీ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇట్లా మొత్తం ఫ్లోరల్ వచ్చేసిందండి. ఇదిగోండి ఇక్కడ లైట్గా కొద్దిగా బార్డర్లో వచ్చిందండి ఇది. ఇదిగోండి ఒక్కరో లైట్గా వచ్చింది. ఇదిగోండి శారీ మొత్తం మీకోసం ఓపెన్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ శారీకి అయితే బార్డర్లో కొద్దిగా డిఫెక్ట్ వచ్చిందండి. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ అండి, కనబడుతుందా ఫ్రెండ్స్? ఇదైతే బ్లౌజ్ పార్టు. శారీ అయితే చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది, బరువు లేదు. మీరు శారీని ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇదైతే మీకు సిరా బ్లూ అండి, డార్క్ బ్లూ. కెమెరాలో ఏంటంటే లైట్ బ్లూ లాగా కనబడుతుంది, కాదండి ఇది డార్క్ బ్లూ వస్తుంది శారీ. ఇదిగోండి పళ్ళు పార్ట్ అండి. ఇదిగోండి శారీ మొత్తం మీకోసం శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నా అండి. ప్రతి శారీ చూడండి. ఇదిగోండి, ఇది కూడా కొద్దిగా లైట్గా బార్డర్లో వచ్చింది వీవింగ్. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. స్టాక్ అయితే కొద్దిగానే ఉంది, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలే. ఇవన్నీ మనం క్లియరెన్స్ సేల్లో ఐటమ్ని మనం రిలీజ్ చేస్తున్నామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఈ శారీ కూడా చూడండి. ఇదైతే ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి శారీ మొత్తం ఇలాగా మీకు ఇదిగోండి బార్డర్ అయితే వస్తుంది. ఇలాగా వీవింగ్ జరీ బా జరీ బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం ఫుల్ ఫ్లోరల్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఇదైతే పళ్ళు అండి. ఈ శారీకి నాకు పెద్దగా ఏం కనబడలేదు ఫ్రెండ్స్, డిఫెక్ట్ పెద్దగా ఏం కనబడలేదు. ఈ శారీస్ సమ్మర్కి ఎంతగానో మీ అందరికి ఉపయోగపడతాయండి, చాలా బాగుంటాయి లెనిన్ శారీస్. ఇదైతే బ్లౌజ్ అండి. కలర్ వచ్చేసి మనకి ఇదిగోండి బొట్టు కలర్ అంటారు కదా, బొట్టు కలర్ కానీ మెరూన్ కలర్ కానీ అలా మొత్తం బార్డర్ వచ్చేసి ఇదిగోండి ఎలిఫెంట్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇదిగోండి శారీ మొత్తం. ఇదిగోండి నాకు కూడా ఈ శారీకి పెద్ద డిఫెక్ట్ ఏం కనబడలేదండి. పళ్ళు మటుకు చిన్న పళ్ళు వచ్చింది, షార్ట్ పళ్ళు వచ్చింది. పళ్ళు వచ్చేసి చిన్న పళ్ళు వచ్చిందండి, షార్ట్ పళ్ళు వచ్చింది. మిగతా డిఫెక్ట్ ఏం పెద్దగా ఏం కనబడలేదు. ఈ శారీ అయితే మనకి మొత్తం ఇదిగోండి ఇలాగా ఊరకెలాగా కొద్దిగా రేకుల టైప్లో వచ్చిందండి బొట్టు పిల్లలు. అన్నీ కాస్ట్లీ శారీస్ అండి ఇవన్నీ. ఇదిగోండి రేకుల టైప్లో వచ్చినాయి బొట్టు పిల్లలు, స్టిక్కరింగ్ అండి ఇవి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఆ బొట్టు పిల్లలు మీకు పెద్ద గ్యారంటీ ఉండవండి, ఎందుకంటే ఇవి రెండు మూడు ఉతుకులు వేస్తే మీకు గమ్ము పోయి ఊడొచ్చేస్తాయి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ వీవింగ్ ప్రాబ్లం ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ వీవింగ్ ప్రాబ్లం ఉంది. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఐటమ్ అయితే కొద్దిగా ఉందండి. మనం మినిమం శారీకి ఒక వంద రూపాయలు నూట యాభై రూపాయలు లాస్ట్కే ఇచ్చేస్తున్నాము. ఎందుకంటే నా దగ్గర ఐటమ్ క్లియర్ అయిపోయింది అనే ఉద్దేశంతో. ఇదిగోండి, యాక్చువల్లీ ఇవన్నీ మేము ఐదు వందల యాభై రూపాయలు అమ్మిన ఐటమ్ అండి. లాట్లో తెచ్చే మామూలుగా ఇది బాక్స్ ఫోటో కవర్ అన్నీ వస్తే ఏడు వందలు ఏడు వందల యాభై ఉంటుంది శారీ అయితే. ఇదిగోండి, మొత్తం ఫుల్లీ ఆల్ ఓవర్ వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఎంత బాగుందో. ఆరెంజ్ కలర్ బార్డర్ అండి. కలర్ వచ్చేసి ఎలిఫెంట్ బ్లాక్, ఎలిఫెంట్ బ్లాక్ కాదండి, ఎలిఫెంట్ గ్రే, ఇది సిమెంట్ కలర్. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసిందండి. దయచేసి అందరూ అడిగిన శారీ అడగద్దండి, అవైలబిలిటీ లేదంటే ఇంకో శారీ సెలెక్షన్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. కలెక్షన్స్ అయితే చాలా యూనిక్గా ఉన్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, రేట్ కూడా చాలా రీజనబుల్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ అయితే ఇదిగోండి లాస్ట్లో ఉంది, పల్లోలో లాస్ట్. ఇదిగోండి ఇది ఎడ్జ్ చివరి, ఇంకా చివరిలో ఇదిగోండి ఇక్కడ డ్యామేజ్ ఉంది లైట్గా. ఇదిగోండి మీకు వద్దనుకుంటే ఈ పది పాయింట్లు కట్ చేసేసుకోవచ్చండి. చూడండి శారీ ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇదిగోండి కొద్దిగా ఇదిగోండి బార్డర్లో లైట్ వీవింగ్ ఉంది. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, చుక్కల డిజైన్ వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి రెడ్ కలర్ అండి, శారీ కలర్ రెడ్. ఇది బ్లౌజ్ వచ్చేసి డాట్స్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఓవరాల్గా ఇదిగోండి శారీ అయితే ఇలా వస్తుంది. ఇదిగోండి ఇదైతే ప్యూర్ రెడ్ కలర్ అయితే వస్తుందండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ కూడా చూసారా ఎంత బాగుందో, ప్యూర్ బ్రాండెడ్ అండి ఇవన్నీ. ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు అండి బాక్స్ ఐటమ్ అయితే, గ్యారంటీ నేను చెప్తాను. షోరూమ్ ఐటమ్ అండి, ఇవి పెద్ద మార్కెట్లో అమ్మేవి కాదు. మనకి పెద్ద పెద్ద షోరూమ్లు ఉంటాయి కదా, చందన బ్రదర్స్ కానీ, సిఎంఆర్ కానీ, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కానీ, అలాగా పెద్ద పెద్ద హెవీ షాపుల్లో అదే షోరూముల్లో అమ్మే ఐటమ్ ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. శారీ బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి డిజైన్ కూడా మనకి పోచంపల్లి డిజైన్ అండి. ఇది కలర్ కూడా మనకి ఫ్యాన్సీ కలర్, చాలా బాగుంది, బ్రౌన్ కలర్ టైప్లో వచ్చింది. ఇదిగోండి బార్డర్ కూడా మనకి ఇదిగోండి చూడసారా. ఇవన్నీ చెప్పే కదండి ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు ఐటమ్ అండి అని. ఇదిగోండి ఇక్కడ లైట్గా ఇదిగోండి లైట్గా కొద్దిగా చిన్న గీతలాగా వచ్చింది, కట్టు చెంగులో పోతుందండి ఇది. ఇదైతే మనకి బ్లాక్ కలర్ అండి, శారీ కలరు. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఇదైతే మనకి బ్లౌజ్ అండి. చూడండి బ్లౌజు, శారీ మొత్తం నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో శారీ అయితే.
ఇదిగోండి ఫ్రెండ్స్, నాకు కూడా దీనికి పెద్దగా హెవీగా ఏం కనబడలేదండి మిస్టేక్. ఇది కూడా కొద్దిగా పళ్ళు దగ్గర లైట్గా కొద్దిగా కట్ పళ్ళు వచ్చిందండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అండి, ఇవన్నీ సూక్ష్మ లోపాలు గల శారీస్ అండి. యాక్చువల్లీ పర్ శారీకి నాకు one fifty rupees two hundred rupees loss అండి. ఎందుకంటే నాకు మిస్టేక్ శారీస్లో వచ్చాయి. నేను కొద్దిగా హెవీగా ఉందని చెప్పేసి నేను ఏంటంటే ఇంకా డ్యామేజ్ శారీస్ కింద అమ్మేస్తున్నాను, లాస్కి ఇచ్చేస్తున్నాను. వీటిలో ఎటువంటి కంప్లైంట్స్, రిటర్న్ పాలసీలు అయితే ఏమీ ఉండవండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. రెండు చీరలు కానీ అంతకన్నా మీరు ఎక్కువగానే బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. Okay friends, thank you, bye bye, see this next video.